ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనము న్యూట్రల్కి మరియు ఎర్త్కి ఉన్నటువంటి డిఫరెన్స్ గురించి తెలుసుకుందాము. ఒక ఎలక్ట్రికల్ సిస్టంలో neutral మరియు ఎర్త్ అనేటువంటిది రెండు డిఫరెంట్ పర్పస్ గురించి వాడతాము. కానీ రెండు కూడా మనకి జీరో పొటెన్షియల్ మాత్రమే కలిగి ఉంటాయి. బట్ neutral అనేది ఒక సర్క్యూట్లో కరెంటుకు రిటర్న్ పాత్గా వ్యవహరించడం అనేటువంటిది జరుగుతుంది. అంటే ఈ మనకి ఏదైతే కనెక్ట్ చేసామో ఈ సర్క్యూట్లో మనకి రిటర్న్ పాత్గా వ్యవహరించడం అనేటువంటి జరుగుతుంది. అంతేకాకుండా ఈ కనెక్ట్ చేసినటువంటి సిస్టము లేదా లోడ్లో ఎటువంటి లోడ్ ఇంబ్యాలెన్స్ ఉన్నా సరే ఈ neutral అనేటువంటిది లోడ్ బ్యాలెన్సింగ్ కూడా మనకి వర్క్ చేయడం అనేటువంటిది జరుగుతుంది. అదేవిధంగా ఎర్త్ అనేది ఒక సిస్టమ్కి లేదా ఒక మిషన్కి సేఫ్టీ మెకానిజంగా వర్క్ చేయడం అనేటువంటిది జరుగుతుంది. ఎర్త్ అనేటువంటిది లో రెసిస్టెన్స్ పాత్ని కలిగి ఉండటం వల్ల లార్జ్ కరెంట్స్, ఎటువంటి ఫాల్ట్స్ కరెంట్స్ వచ్చినా సరే, leakage currents వచ్చినా సరే ఈ సిస్టమ్ని మనకి ఎర్త్ వల్ల ప్రొటెక్ట్ చేయడం అనేటువంటిది జరుగుతుంది. అదేవిధంగా ఈ సిస్టమ్ని ఆపరేట్ చేసేటటువంటి మ్యాన్ పవర్ అంటే మనిషికి కూడా ఎటువంటి ఎలక్ట్రికల్ షాక్ తగలకుండా సరే మనకి ఎర్త్ అనేటువంటిది ప్రొటెక్ట్ చేయడం అనేటువంటిది జరుగుతుంది. సో neutral అనేటువంటిది రిటర్న్ పాత్ కింద వ్యవహరిస్తుంది. ఎర్త్ అనేటువంటిది మనకి leakage currents లేదా ఫాల్ట్స్ కరెంట్స్ నుండి ప్రొటెక్ట్ చేయడానికి మాత్రమే యూజ్ చేయడం జరుగుతుంది. బట్ ఈ రెండు కూడా మనకి జీరో పొటెన్షియల్ని కలిగి ఉంటాయి.